Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. తులసి బెడ్రూమ్లోకి వచ్చేసరికి సిద్ధు నిద్రపోతూ ఉంటాడు. సిద్ధు చేతికి ఉన్న గాయం చూసి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి వెంటనే సిద్ధు చేతికి ఉన్న బ్లడ్ని అంతా కూడా క్లీన్ చేస్తుంది. ఆ తర్వాత సిద్ధు చేతికి ఆయింట్మెంట్ రాసి కట్టు కట్టేస్తుంది. ఇక సిద్ధు అలానే నిద్రపోతూ ఉంటాడు. ఇక మరోవైపు తులసి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. తులసి ఫోన్ చూసుకొని అమ్మేంటి ఈ సమయంలో ఫోన్ చేస్తుంది అని మనసులో అనుకొని ఫోన్ తీసుకొని బాల్కనీలోకి వెళ్తుంది. అమ్మా ఏంటి ఈ సమయంలో ఫోన్ చేశావు అని తులసి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు తులసి, సిద్ధుకి ఎలా ఉంది అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అమ్మా నువ్వు ఏ విషయం గురించి అడుగుతున్నావు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అదేంటి తులసి, సిద్ధు చేతికైనా గాయం గురించి నీకు చెప్పలేదా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అసలేం జరిగిందో చెప్పమ్మా అని తులసి అడుగుతూ ఉంటుంది. ఉదయం నువ్వు ఖుషి ఇంటికి రాలేదని చెప్పి నిన్ను వెతుక్కుంటూ ఇంటికి వచ్చాడు మీ అన్నయ్య సంతోష్. అప్పటికే నీ పైన కోపంతో ఉన్నాడు కదా, మెడలో తాళి కొడితే సరిపోదు, భార్యకు కావలసిన అవసరాలన్నీ తీర్చాలి అని చెప్పి నోటికొచ్చినట్టు మాట్లాడాడు. అంతేకాదమ్మా, సిద్ధు షర్ట్ పట్టుకున్నాడు కూడా. వాళ్ళిద్దరిని విడదీయబోతూ ఉంటే ఒక్కసారిగా మీ అన్నయ్య సంతోష్ సిద్ధుని నెట్టాడమ్మా. దాంతో సిద్ధు వెళ్ళి కత్తిపీట మీద పడ్డాడు. సిద్ధు చేతికి గాయమైంది. ఆ రక్తంతో అలానే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాడు తులసి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆయన చేతికైన గాయం అన్నయ్య నెట్టడం వల్ల జరిగిందా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటే అవునమ్మా తులసి అని చెప్పి లక్ష్మి అంటుంది. అమ్మా తులసి, సిద్ధు చేతికి బలంగానే గాయమైంది, కాస్త జాగ్రత్తగా చూసుకోమ్మా, ఆయింట్మెంట్ రాసి కట్టు కట్టు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇప్పుడేనమ్మా ఆయింట్మెంట్ రాశాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. సరే తులసి జాగ్రత్త, నీతో మరో ముఖ్యమైన విషయం కూడా మాట్లాడాలి అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏంటమ్మా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. రేపు ఉదయం నీతో మాట్లాడాలి, గుడి దగ్గరకు రా తులసి అని లక్ష్మి చెప్తూ ఉంటే సరే అమ్మా అని చెప్పి తులసి అంటుంది. ఇక తులసి ఫోన్ కట్ చేసి సిద్ధు చేతికి ఉన్న గాయం చూసి వెంటనే కిచెన్లోకి వెళ్ళి సిద్ధుకి ప్లేట్లో భోజనం పెట్టుకొని వస్తుంది. సిద్ధు నిద్రపోతూ ఉంటే సిద్ధుని ఎలా లేపాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు ఖుషి దగ్గరకు వెళ్ళి, ఖుషి ఒక్కసారి లేమ్మా అని చెప్పి తులసి నిద్రపోతున్న ఖుషిని లేపుతూ ఉంటుంది. ఏంటి తులసి నిద్రపోతుంటే లేపుతున్నావు అని చెప్పి ఖుషి అడుగుతూ ఉంటుంది. మీ ఫ్రెండ్ అన్నం తినకుండా పడుకున్నాడు కదా, అన్నం తినిపిద్దాము లేపు ఖుషి అని చెప్పి తులసి అంటూ ఉంటే నువ్వు తినిపిస్తావా అని చెప్పి ఖుషి అడుగుతూ ఉంటే అవును నేనే తినిపిస్తాను అని చెప్పి తులసి అంటుంది. అయితే ఇప్పుడే లేపుతాను అని చెప్పి ఖుషి సంతోషంగా సిద్ధు దగ్గరకు వెళ్ళి ఫ్రెండు ఫ్రెండు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక సిద్ధు లేచి కూర్చుంటాడు. ఏమైంది ఖుషి, ఎందుకు నిద్ర లేపావు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఫ్రెండు నీ చేతికి దెబ్బ తగిలింది కదా, తులసి నీకు అన్నం తినిపిస్తుందంట అని చెప్పి ఖుషి అంటుంది. నాకు ఆకలిగా లేదు ఖుషి అని సిద్ధు చెప్తూ ఉంటాడు.
ఫ్రెండు, రోజు అన్నం తింటావు కదా, ఈరోజు అన్నం తినకపోతే ఆకలిగా లేకుండా ఎలా ఉంటుంది చెప్పు. ప్లీజ్ ఫ్రెండు, నా కోసం 2 ముద్దలు తిను అని చెప్పి ఖుషి అడుగుతూ ఉంటే సరే తింటాను అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక తులసి అన్నం తీసుకొని వచ్చి కలిపి సిద్ధుకి నోట్లో పెడుతూ ఉంటే సిద్ధు తులసి వైపు ప్రేమగా చూస్తూ ఉంటే తులసి కూడా సిద్ధు కళ్ళల్లోకి చూస్తూ ఉంటుంది. అబ్బా వీళ్ళిద్దరూ ఎంత బాగున్నారో, ఎప్పుడు కూడా ఇలానే కలిసి ఉంటే బావుండు అని చెప్పి ఖుషి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక తులసి అన్నం తినిపిస్తూ ఉంటే సిద్ధుకి కొరమారుతుంది. మెల్లగా సిద్ధు తలపై తట్టి మంచినీళ్ళు తాగండి అని చెప్పి తులసి అంటూ ఉంటే thank you తులసి అని చెప్పి సిద్ధు అంటాడు. సారీ అండి అని చెప్పి తులసి చెప్తూ ఉంటే ఎందుకు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. మీ చేతికి గాయం ఎందుకైందో ఇప్పుడే మా అమ్మ ఫోన్ చేసి చెప్పింది అని చెప్పి తులసి అంటుంది. ఓ, మీ అన్నయ్య చేతికి గాయం చేశాడనే నువ్వు నాకు అన్నం తినిపించావే కానీ నా పైన జాలితోనో ప్రేమతోనో కాదా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నువ్వు నా మెడలో మోసం చేసి తాళి కట్టావు, నీ పైన నాకు జాలి కానీ ప్రేమ కానీ ఎలా ఉంటుంది అని చెప్పి తులసి అంటుంది. ఇంకా నన్ను ఎప్పటికీ అర్థం చేసుకుంటావు తులసి, నీ పైన ప్రేమతోనే నీ జీవితం బాగుండాలనే నీ మెడలో తాళి కట్టాను అని చెప్పి సిద్ధు అంటాడు. నా జీవితం బాగుండాలని నువ్వు ఆలోచించి ఉంటే కనుక కనీసం ఒక ఒక్క మాట నాతో చెప్పాలి, నా పర్మిషన్ తీసుకుని నా మెడలో తాళి కట్టాలి. అంతేకాని నేను నిద్రపోతూ ఉన్న సమయంలో నా మెడలో తాళి కట్టి ఆ తాళిని కట్టింది నువ్వేనని చెప్పకుండా దాచిపెట్టి అందరూ కూడా నన్ను నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే అలానే చూస్తూ ఉన్నావే కానీ తులసి మెడలో తాళి కట్టింది నేనని ధైర్యంగా చెప్పలేదు. నా అంతటా తెలుసుకొని నేను రాబట్టి నా మెడలో తాళి కట్టింది నువ్వేనని ఒప్పుకున్నావు అని చెప్పి తులసి అంటుంది. ప్లీజ్ తులసి, అప్పుడు పరిస్థితులు వేరు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఎవరి పరిస్థితులు ఎవరి కష్టాలు వాళ్ళకు ఉంటాయి, అలా అని చెప్పి ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు నిర్ణయం తీసుకుంటే సరిపోతుందా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక తులసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఫ్రెండు, తులసి నిన్ను ఏదో ఒక రోజు అర్థం చేసుకుంటుందిలే, నువ్వు బాధపడకు అని చెప్పి ఖుషి అంటుంది. నువ్వుండగా నేనెందుకు బాధపడతాను ఖుషి అని సిద్ధు అనటంతో ఖుషి వెళ్ళి సిద్ధుని హగ్ చేసుకుంటుంది. Thank you ఖుషి అని చెప్పి సిద్ధు కూడా ఖుషిని హగ్ చేసుకుంటాడు. ఇక మరోవైపు విశ్వ ఫ్రెండ్స్ అందరూ కలిసి కాలేజ్ దగ్గరకు వెళ్తారు. మామ, పేపర్ లీక్ చేయటం ఏంటి మామ, అసలు ఈ విషయం ఎవరికైనా తెలిస్తే ఏమైనా ఉందా అని చెప్పి అంటూ ఉంటే, లేదురా, జాను పాస్ అవ్వటం కోసం పేపర్ లీక్ చేయక తప్పదు అని చెప్పి విశ్వ అంటాడు. అది కాదురా, మరొకసారి ఆలోచించు అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఏమీ ఆలోచించాలనుకోవట్లేదు, ఇప్పుడు నా కళ్ళ ముందు కనిపిస్తుంది జాను పాస్ అవ్వటం ఒకటే, రెండ్రా లోపలికి వెళ్దాం అని చెప్పి విశ్వ తన ఫ్రెండ్స్ అందరూ కలిసి మెల్లగా కాలేజ్ డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్తారు. పేపర్ తీసుకొని రూమ్లో నుంచి బయటికి వస్తూ ఇక జాను క్వశ్చన్స్ అన్నీ చదవాల్సిన అవసరం లేదు, క్వశ్చన్ పేపర్స్ చూసి ఆన్సర్స్ రాసేయటమే అని చెప్పి మాట్లాడుకుంటూ బయటికి వచ్చి మళ్ళీ డోర్ లాక్ చేయబోతూ ఉండగా ఎదురుగా పోలీసులు ఉంటారు. పోలీసులను చూసి విశ్వ వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు. ఏంటి క్వశ్చన్ పేపర్ లీక్ చేస్తున్నారా అని చెప్పి.
అని పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటే అది సార్ అది సార్ అని చెప్పి విశ్వ కంగారు పడుతూ ఉంటాడు. ఏంట్రా అది ఇది అని చెప్పి నీళ్లు నమురుతున్నారు. తల్లిదండ్రులు కాలేజీలకు పంపించి చదువుకోమంటే చదువుకోకుండా ఆడపిల్లల ముందు ఫోజులు కొట్టడం, ఇప్పుడేమో ఎగ్జామ్స్ టైం వచ్చేసరికి ఏం చేయాలో తోచక పేపర్ని లీక్ చేయటం. మీలాంటి వాళ్ళని వదిలిపెట్టకూడదురా, మీలాంటి వాళ్ళ వల్లే బాగా చదువుకున్న పిల్లలు సఫర్ అవుతున్నారు, సూసైడ్లు చేసుకోవాల్సి వస్తుంది, మిమ్మల్ని ఇప్పుడే అరెస్ట్ చేస్తాను అని చెప్పి ఎస్ఐ అంటాడు. ప్లీజ్ ఎస్ఐ గారు ఈ ఒక్కసారికి వదిలిపెట్టండి అని చెప్పి విశ్వ అంటాడు. ఏంట్రా తప్పు చేసి వదిలిపెట్టమంటున్నారు, మీ సంగతి ఇలా కాదు, స్టేషన్కి తీసుకెళ్లి థర్డ్ డిగ్రీ ప్రదర్శిస్తే తెలుస్తుంది అని చెప్పి పోలీస్ వాళ్ళు అంటూ ఉంటే ఇక విశ్వ అతని ఫ్రెండ్స్ పారిపోతూ ఉంటే కానిస్టేబుల్స్ వాళ్ళు ఎటు పారిపోవడానికి వీల్లేదు, పట్టుకోండి అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఇక కానిస్టేబుల్స్ విశ్వాని అతని ఫ్రెండ్స్ని పట్టుకొని చేతులకు బేడీలు వేసి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్తారు. ప్లీజ్ సార్ వదిలిపెట్టండి సార్, రేపు ఉదయం ఎగ్జామ్ ఉంది సార్, నేను బాగా చదువుకున్నాను, క్లాస్ ఫస్ట్ వస్తాను అని చెప్పి విశ్వ అంటాడు. క్లాస్ ఫస్ట్ వచ్చేవాడికి పేపర్ని లీక్ చేయాల్సిన అవసరం ఏంట్రా, మీకు మంచిగా చెప్తే వినేలా లేరు, మీపై థర్డ్ డిగ్రీ ప్రదర్శించాల్సిందే అని పోలీసు వాళ్ళు విశ్వాని అతని ఫ్రెండ్స్ని కొడుతూ ఉంటారు. ప్లీజ్ సార్ తప్పైపోయింది, వదిలేయండి సార్, మా భవిష్యత్తు పాడైపోతుంది సార్ అని చెప్పి విశ్వ బ్రతిమలాడుతూ ఉంటాడు. మీ భవిష్యత్తు గురించి ఆలోచిస్తే బాగా చదువుకొని క్లాస్ ఫస్ట్ వచ్చే స్టూడెంట్స్ అన్యాయం అయిపోతారు అని చెప్పి పోలీస్ వాళ్ళు విశ్వాని అతని ఫ్రెండ్స్ని బాగా కొడుతూ ఉంటారు. ఇదంతా కూడా టీవీలో చూపిస్తూ ఉంటారు. ఇక మార్నింగ్ అవుతుంది. జాను కాలేజ్కి వెళ్ళాలని రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడే జాను అనుకోకుండా ఈరోజు క్వశ్చన్ పేపర్ ఏ సెట్ రిలీజ్ చేశారో చూద్దాం అని చెప్పి టీవీ న్యూస్ ఆన్ చేయగానే వెంటనే విశ్వ అరెస్ట్ అయినట్టు, క్వశ్చన్ పేపర్ లీక్ చేస్తున్నందుకు విశ్వాని అరెస్ట్ చేసినట్టు చూపిస్తూ ఉంటారు. జై సార్ జై సార్ అని చెప్పి జాను గట్టి గట్టిగా ఏడుస్తూ జైనందన్ని పిలుస్తూ ఉంటుంది. ఏమైంది జాను, ఎందుకు అలా ఉన్నావు అని జైనందన్ అడుగుతూ ఉంటాడు. సార్ విశ్వాని పోలీసులు అరెస్ట్ చేశారు సార్, విశ్వ క్వశ్చన్ పేపర్ లీక్ చేయడం ఏంటి సార్, విశ్వ చాలా మంచివాడు, అలా చెయ్యడు అని చెప్పి జాను అంటుంది. విశ్వ గురించి నువ్వు అన్ని విషయాలు తెలుసుకోలేదేమో జాను, విశ్వ అలా క్వశ్చన్ పేపర్ని లీక్ చేసే క్లాస్ ఫస్ట్ వస్తున్నాడేమో అని చెప్పి జైనందన్ అంటూ ఉంటాడు. లేదు సార్, వాడి గురించి నాకు అన్ని విషయాలు తెలుసు, వాడిపైన ఎవరో కావాలనే కుట్ర పన్నారు సార్ అని చెప్పి జాను అంటుంది. కుట్ర పన్నటం కాదు జాను, ఈ స్కెచ్ వెనుక ఇంటెలిజెంట్ జైనందన్ బ్రెయిన్ ఉంది అని చెప్పి జైనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. జై సార్ అర్జెంటుగా మనం పోలీస్ స్టేషన్కు వెళ్దాం, విశ్వాన్ని రిలీజ్ చేపిద్దాం అని చెప్పి జాను అంటుంది. జాను ఏం మాట్లాడుతున్నా, క్వశ్చన్ పేపర్ లీక్ అయిందంటే దానికి కారణమైన వాళ్ళని అంత ఈజీగా వదిలిపెడతారా అని చెప్పి జైనందన్ అంటాడు. సార్ అలా అంటారేంటి సార్, మరి విశ్వ ఎగ్జామ్స్ ఎలా రాస్తాడు అని చెప్పి జాను అంటుంది. క్వశ్చన్ పేపర్ లీక్ చేశాడు కదా, శిక్ష అనుభవించాల్సిందే జాను.
ఎగ్జామ్ రాయటానికి పోలీసు వాళ్ళు పర్మిషన్ ఇవ్వరు అని చెప్పి జయనందన్ అంటాడు. సార్, అర్జెంటుగా విశ్వాన్ని కలవాలి, రండి సార్, పోలీస్ స్టేషన్కు వెళ్దాం అని చెప్పి జాను జయనందన్ని లాక్కొని వెళ్తూ ఉంటుంది. ఎవరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ విశ్వ చివరికి జైల్లో శిక్ష అనుభవిస్తాడు. ఇప్పట్లో వాడు బయటికి రాడు. ఇక నాకు జానుకి ఎవరు కూడా అడ్డు ఉండరు, నన్ను జానుని విడదీసే వాళ్లే ఉండరు అని జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. తులసి ఒంటరిగా కూర్చొని అమ్మ రాత్రి ఫోన్ చేసినప్పుడు గుడికి రమ్మని చెప్పింది, అమ్మను కలవటం కోసం గుడి దగ్గరకు వెళ్ళాలి, అమ్మ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అని తులసి మనసులో అనుకుంటుంది. వెంటనే రెడీ అయ్యి కిందికి వెళ్ళి అత్తయ్య గుడికి వెళ్తున్నాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. నువ్వు గుడులు గోపురాలంటూ తిరిగితే ఇక్కడ వంటలు ఎవరు చేస్తారు అని చెప్పి విశాలాక్షి అడుగుతూ ఉంటుంది. వంట పూర్తయిపోయింది అత్తయ్య, అన్ని డైనింగ్ టేబుల్ మీద పెట్టేశాను కూడా అని చెప్పి తులసి అంటుంది. సరే వెళ్ళు, త్వరగా వచ్చేసాయి అని చెప్పి విశాలాక్షి అంటుంది. ఇక తులసి గుడి దగ్గరకు వెళ్తుంది. లక్ష్మి అప్పటికే తులసి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అమ్మా నువ్వు వచ్చి ఎంతసేపు అయింది అని తులసి అడుగుతూ ఉంటే ఇప్పుడే తులసి అని చెప్పి లక్ష్మి అంటుంది. అమ్మా నాతో ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలి, గుడి దగ్గరకు రమ్మన్నావు కదా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. సరే తులసి, సిద్ధుకి ఎలా ఉంది అని చెప్పి లక్ష్మి అంటుంది. బాగానే ఉందమ్మా, చేతికి గాయం అవ్వటం వల్ల చేత్తో ఎలాంటి పని చేయలేకపోతున్నాడు అని చెప్పి తులసి అంటుంది. చెప్పమ్మా, నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నావో చెప్పు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. తులసి నువ్వు ఒక పూజ చెయ్యాలి అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏం పూజమ్మా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అన్ని విషయాలు తరువాత చెప్తాను, నేను చెప్పినట్టు నువ్వు 9 వారాలు పూజ చేయాలి తులసి అని చెప్పి లక్ష్మి అంటుంది. అమ్మా నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావు, నిజం చెప్పు, లేకపోతే నా మీద ఒట్టు అని చెప్పి తులసి అంటుంది. తులసి ఏంటమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. మరి విషయం ఏంటో చెప్పమ్మా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటే నీకు కుజదోషం ఉందని తెలిసిందే కదా అని చెప్పి లక్ష్మి అంటుంది. అవును, అయితే ఇంకేంటమ్మా, కుజదోషం వల్ల పెళ్ళి అవ్వదని పంతులు గారు చెప్పారు, పెళ్ళి అయిపోయింది, ఇక ఆ దోషంతో మనకేంటి పని అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక్కడే పెద్ద సమస్య వచ్చింది తులసి అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏంటమ్మా ఆ సమస్య అని తులసి అడుగుతూ ఉంటే పంతులు గారు చెప్పిన మాటలన్నీ కూడా తులసి కళ్లకు కట్టినట్టు లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ మాట వినగానే తులసి షాకింగ్గా అక్కడే కుప్పకూలుతుంది. అమ్మ తులసి, అందుకే ఈ విషయాలన్నీ నీకు చెప్పదలుచుకోలేదు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇప్పుడు ఎలా అమ్మా, సిద్ధుకి ఏం కాకూడదు, సిద్ధు బాగుండాలి అని చెప్పి తులసి అంటుంది. అందుకే సిద్ధు బాగుండాలంటే 9 వారాలు నిష్టగా నువ్వు పూజ చెయ్యాలి తులసి అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే అమ్మా, తప్పకుండా చేస్తాను అని చెప్పి తులసి అంటుంది. ఈరోజు మంచి రోజు, అమ్మవారికి నమస్కారం చేసుకొని పూజ మొదలు పెడదు గాని తులసి వెళ్ళి పసుపు రంగు బట్టలు కట్టుకొని రమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక తులసి వెళ్ళి పసుపు రంగు బట్టలు కట్టుకొని నుదుటిపై సింధూరం పెట్టుకొని అమ్మవారిలా అలా నడిచి వస్తూ ఉంటుంది. అమ్మ నా కూతురికి ఉన్న కుజదోషం తొలగిపోయేలా నువ్వే చూడు తల్లి అని చెప్పి లక్ష్మి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.